ఏఐసీసీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గేకు మాజీ మంత్రి హరీష్ రావు బహిరంగ లేఖ రాశారు. కేసీఆర్ను, బీఆర్ఎస్ను ఉద్దేశించి సీఎం రేవంత్ రెడ్డి వినియోగిస్తున్న భాష సరిగా లేదని, ఆయనపై క్రమశిక్షణ చర్యలు తీసుకోవాలని కోరారు. తమపై రేవంత్ రెడ్డి ఉపయోగిస్తున్న భాష, నేరపూరిత వ్యాఖ్యలను అరికట్టడంలో కాంగ్రెస్ ద్వంద్వ వైఖరి అవలంబిస్తోందని ఆరోపించారు హరీష్ రావు. ఇక రాహుల్ గాంధీపై బీజేపీ ఎమ్మెల్యే ఒకరు చేసిన వ్యాఖ్యలకు కాంగ్రెస్ పార్టీ దేశవ్యాప్త నిరసనలకు పిలుపునిచ్చిందని గుర్తు చేశారు. కానీ రేవంత్ రెడ్డి మాటల తీరుపై ఎలాంటి చర్యలు లేవని పేర్కొన్నారు. ఇక కాంగ్రెస్ పార్టీకి ఢిల్లీలో ఒక రూల్, గల్లీలో మరో రూల్ ఉందని మండిపడ్డారు. రేవంత్ రెడ్డి వ్యాఖ్యలు రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధమని, ఆయనపై పార్టీ పరంగా కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు హరీష్ రావు. అటు రేవంత్ రెడ్డి నాయకత్వంలో తెలంగాణలో నియంతృత్వ పాలన కొనసాగుతుందని విమర్శించారు. ఇక మల్లికార్జున ఖర్గేకు మాజీ మంత్రి హరీష్ రావు రాసినటువంటి బహిరంగ లేఖకు సంబంధించి మరిన్ని డీటెయిల్ మా బ్యూరో చీఫ్ రాజు ఫోన్ లైన్లో అందిస్తారు. ఎస్ రాజు, ఏఐసీసీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గేకు మాజీ మంత్రి హరీష్ రావు బహిరంగ లేఖ రాశారు. కేసీఆర్ను, బీఆర్ఎస్ను ఉద్దేశించి రేవంత్ రెడ్డి వినియోగిస్తున్న భాష సరిగా లేదని, ఆయనపై క్రమశిక్షణ చర్యలు తీసుకోవాలని కోరారు. ఇక తమపై రేవంత్ రెడ్డి వినియోగిస్తున్న భాష, నేరపూరిత వ్యాఖ్యలను అరికట్టడంలో కాంగ్రెస్ ద్వంద్వ వైఖరి అవలంబిస్తోందని ఆరోపించారు హరీష్ రావు. అటు రాహుల్ గాంధీపై బీజేపీ ఎమ్మెల్యే ఒకరు చేసిన వ్యాఖ్యలకు కాంగ్రెస్ పార్టీ దేశవ్యాప్త నిరసనలకు పిలుపునిచ్చిందని గుర్తు చేశారు. కానీ రేవంత్ రెడ్డి మాటల తీరుపై ఎలాంటి చర్యలు లేవని పేర్కొన్నారు. రటికా హరీష్ రావు రాసినటువంటి బహిరంగ లేఖకు సంబంధించి మరింత సమాచారం మా బ్యూరో చీఫ్ రాజు ఫోన్ లైన్ అందిస్తారు. ఎస్ రాజు,
యా పవన్, మొత్తానికి రాష్ట్ర దేశవ్యాప్తంగా రాహుల్ గాంధీపై తీవ్రవాది అంటూ బీజేపీకి సంబంధించిన శాసనసభ్యుడు చేసినటువంటి ఒక బీజేపీ నేత చేసినటువంటి ఆ విమర్శలు ఏవైతున్నాయో ఆ వ్యాఖ్యలకు సంబంధించినటువంటి అంశం పైన దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఆందోళన చేయడం ఎంతవరకు కరెక్ట్? మరి అదే పద్ధతిలో ఈ పార్టీకి సంబంధించినటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి, పిసిసి అధ్యక్షుడిగా పనిచేసినటువంటి రేవంత్ రెడ్డి ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి మా మా నాయకుడు కేసీఆర్ పైన చేస్తున్న దూషణలు, వ్యక్తిగత దిగజారుడు వ్యాఖ్యలు ఏ రకంగా ఉన్నాయో మీరే తెలుసుకోవాలని చెప్పేసి మల్లికార్జున ఖర్గే ఏఐసిసి అధ్యక్షుడికి హరీష్ రావు లేఖ రాయడం జరిగింది. మీరు రాజ్యాంగ విలువలు దిగజారుస్తున్నారు, ముసలి కన్నీరు కారుస్తున్నారు, కానీ మీ పార్టీకి సంబంధించిన నాయకుడు మాట్లాడే మాటలు కించపరిచే విధంగా చేసేటువంటి వ్యాఖ్యలు ఏవైతున్నాయో ఇవన్నీ కూడా ఎటువంటి ప్రామాణికంగా ద్వంద్వ ప్రమాణాలకు నిదర్శనంగా నిలుస్తున్నాయని చెప్పేసి చెప్పడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ దూషణలే కాకుండా హైకమాండ్ ఎందుకు ఆయన పైన చేస్తున్నట్టు దూషణలపైన ఎందుకు ఆయన పైన చర్యలు తీసుకోవడం లేదు, ఇది కాంగ్రెస్ పార్టీ డబుల్ స్టాండర్డ్స్ కాదా అని చెప్పేసి కూడా రేవంత్ రెడ్డి ఆ లేఖలో పేర్కొన్నారు. మరోవైపు ఢిల్లీలో ఒక రూలు, గల్లీలో ఒక రూలు పాటించడం అనేది కాంగ్రెస్ పార్టీకే సాధ్యమవుతున్నటువంటి విధానం అని చెప్పేసి కూడా ఆయన దుయ్యబట్టారు. రేవంత్ రెడ్డి ప్రవర్తన మహాభారతంలో దుర్యోధనుడి క్రూరత్వంలా ఉంటుందని చెప్పేసి కూడా అన్న ఘాటుగా ఆ పేర్కొనడం జరిగింది. నైతిక ప్రమాణాలను పాటించకుండా ఇతరులకు నీతులు చెప్పడం కాంగ్రెస్ పార్టీకి సరైనది కాదు అని చెప్పేసి కూడా చెప్పారు. ఇప్పటికైనా సరే కేసీఆర్ గాని ఆయన కుటుంబంపై రేవంత్ రెడ్డి చేసినటువంటి అసభ్యకరమైన వ్యాఖ్యలు ముఖ్యమంత్రి స్థాయిని దిగజారుతున్నటువంటి విషయాన్ని మీరు దృష్టిలో పెట్టుకోవాలి. అదేవిధంగా కేసీఆర్ ను రాళ్లతో కొట్టి చంపాలనేటువంటి రేవంత్ వ్యాఖ్యలపై హైకమాండ్ కాంగ్రెస్ సమర్థిస్తుందా, వాటిని ఖండిస్తుందా కూడా చెప్పాలి అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇటీవలి కాలంలో హింసాత్మక వ్యాఖ్యలు చేయడం, జర్నలిస్టులపై దాడులు చేయడం తీవ్ర ఆందోళన కలిగిస్తున్నటువంటి అంశం అని చెప్పేసి కూడా చెప్పారు. పోలీసులను అడ్డుపెట్టుకుని బీఆర్ఎస్ నాయకులపై నిరాధార కేసులు పెట్టి రాజకీయ కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతున్నటువంటి రేవంత్ రెడ్డి వ్యవహారం పైన కాంగ్రెస్ పార్టీ స్పందించాలి అని చెప్పేసి కూడా ఆయన లేఖలో పేర్కొన్నారు. రేవంత్ రెడ్డి చేసినటువంటి అభ్యంతరకర అసభ్యకర వ్యాఖ్యలపై కాంగ్రెస్ పార్టీ సమాధానం చెప్పాలి, లేకపోతే ప్రజాస్వామ్యాన్ని పాతరేస్తున్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పైన కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేయడం కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనకు నిరసన కార్యక్రమాలు కూడా చేపట్టడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి కూడా లేఖలో పేర్కొన్నాడు Pavan.
Right Raju, thank you.